రాష్ట్రంలో సంక్షేమ పాలన అందిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ను మాజీ మంత్రి పద్మనాభరెడ్డి విమర్శించడం సరికాదని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కాపు సంక్షేమ సంఘం అధ్యక్షుడు గోకెడ రాంబాబు పేర్కొన్నారు.
కాపు ఉద్యమ నాయకుడిగా ముద్రగడ పద్మనాభం కేవలం వైకాపా పార్టీకి అనుకూలంగా వ్యవహరించి కాపులకు రిజర్వేషన్లు ఇవ్వకుండా కాలయాపన చేసిన జగన్ ప్రభుత్వంతో ముద్రగడ కలిసి పనిచేయడం జరిగిందని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కాపు సంక్షేమ సంఘం అధ్యక్షులు గోకెడ రాంబాబు పేర్కొన్నారు. శనివారం కాకినాడ కలెక్టర్ వద్ద తూర్పుగోదావరి జిల్లా కాపు సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. కాపుల ఆత్మాభిమానం దెబ్బతీయడమే కాకుండా కాపు నాయకుల ఆత్మస్థైర్యాన్ని నీరుగార్చే విధంగా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ను ఓడించి ఇంటికి పంపకపోతే తాను పేరు మార్చుకుంటానని శపథం చేసి ఘోరంగా భంగపడి పేరు మార్చుకున్నారు.
నా పేరు గోకేట రాంబాబు అండి. తూర్పుగోదావరి జిల్లా కాపు సంక్షేమ సంఘ అధ్యక్షుడిగా గతంలో కూడా మేము రెండు వేల పదిహేడులో ఇక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది. తర్వాత మాకు విద్యా ఉద్యోగాల రిజర్వేషన్లు ఇవ్వండి, రాజకీయ రిజర్వేషన్లు అక్కర్లేదు కాపులకి అనే దాని మీద అప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర మూడు వేల మందితో మేము విజయవాడలో మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ తర్వాతనే మా డిమాండ్ ఏదైతే ఉందో ఆ డిమాండ్ నచ్చి చంద్రబాబు నాయుడు గారు దాన్ని కేంద్రానికి పంపించడం జరిగింది. ఈడబ్ల్యూఎస్ కోటాలో ఐదు శాతం రిజర్వేషన్లు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కాపులు కల్పిస్తే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు తీసేశారండి. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఇంకేం మళ్ళీ ఆ రిజర్వేషన్లు గోలలేదు. కానీ ఈ మధ్య కాలంలో ముద్రగడ పద్మనాభం గారు మళ్ళీ మొదలెట్టారు. పవన్ కళ్యాణ్ గారు పోస్ట్ చేశారు, కాపు రిజర్వేషన్లు ఈసారన్నా తీసుకురండి అని. మేము అడిగే ఆయన ప్రశ్న ఏంటంటే, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పరిపాలన చేసిన జగన్మోహన్ రెడ్డి కాపులకు రిజర్వేషన్ ఇవ్వలేని అన్నప్పుడు ఈ ఐదు సంవత్సరాల కాలం ఎందుకని ఉద్యమం చేయలేదు ముద్రగడ పద్మనాభరెడ్డి గారు? అలాగే రెండు వేల నాలుగో సంవత్సరంలో కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టింది రాజశేఖర రెడ్డి కాపులు రిజర్వేషన్లు ఇస్తానని, కానీ ఆయన ఇవ్వలేదు. అప్పుడు కూడా ముద్రగడ పద్మనాభరెడ్డి గారు ఉద్యమం చేయలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారి టైంలో ఒక తునిలో ఒక విధ్వంస మీటింగ్ పెట్టారు. ఆయన పెద్ద పెద్ద రాజకీయ నాయకులు వచ్చినా ఎవరి చేత మాట్లాడనివ్వకుండా తను ఒక్కడే మాట్లాడేసి దాన్ని రైలు రోకో ఉద్యమం అని పేరు చెప్పి ప్రజల కాపు యువతంతా రైలు రోకో చేశారు. దాని మీద నిర్దాక్షిణ్యంగా ఆ రైలును తగలబెట్టేసారు. వందలాది మంది యువకుల మీద కేసులు మీద ఏర్పడ్డాయి. ఈయన మాత్రం ఆ రైలు రోకో దగ్గరికి వెళ్ళకుండా ఉండిపోయాడు. ఎవరి చేత మాట్లాడనివ్వలేదు వచ్చిన నాయకులందరి చేత. అంటే కాపు రిజర్వేషన్లోనే కాపు ఉద్యమాన్ని ఇతనికి తప్ప వేరొకరికి పేరు కాకూడదు అనే ఒక కాంక్ష బలమైనటువంటి దుగ్ధ ఇతనిలో ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు కాపులకి చంద్రబాబు నాయుడు గారి టైంలో కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. విదేశీ విద్యా దీవెన మీద రెండు వేల రెండు వందల మంది యువకులు విదేశాలకు విద్యలకు పంపించారు. లక్షలాది మంది కాపులకి లోన్లు ఇచ్చారు. అప్పుడు ఎప్పుడూ లేని పద్మనాభం గారు జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారి మీద తిరగబడ్డారు, ఉద్యమం చేశారు, మనందరికీ తెలుసు.